హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో రైతు కష్టం, రైతు విలువల గురించి అయితే తెలుసుకోబోతున్నామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్, రైతు అంటే దేశానికి వెన్నుముక్క లాంటి వాడు. మనం తినే ఆహారం ప్రతి ఒక్కటి రైతు పండిస్తేనే మన దాకా వస్తుంది. కానీ డైరెక్ట్ ఏది కూడా రైతు నుండి అయితే రావట్లేదు. అది డిస్ట్రిబ్యూటరు ఒకరి చేతుల నుండి ఇద్దరి చేతులు, ముగ్గురు చేతులు మారి అక్కడ రైతుకు 10 రూపాయలు ఇస్తే ఇక్కడికి వచ్చేలోపు 40 రూపాయలు అవుతుంది. అంటే 30 రూపాయలు పక్కన వాళ్ళకి వెళ్తుంది. అదే అమౌంటు రైతుకు వెళ్తే రైతు ఎంత హ్యాపీగా పంట పండిస్తాడు. ఎంత కష్టం చూడండి, టెక్నాలజీని వాడుతూ కూడా రైతు పంటని పండిస్తున్నాడు. ఇప్పుడు డ్రోన్తో మందు కొట్టే టెక్నాలజీ వచ్చింది, దాన్ని కూడా వినియోగించి రైతు తన కష్టాన్ని చాటుకుంటున్నాడు. కానీ రైతుకు ఎక్కడా కూడా మద్దతు ధర కానీ ఆయనకి విలువ ఇచ్చి ఇది పంట పండిస్తున్నారు, ఈ పంటకు ఒక మద్దతు ధర ఇస్తే బాగుంటుంది, అప్పుడు రైతు సాటిస్ఫై అవుతాడు, మళ్ళీ ఇంకొంచెం పంట పండించడానికి సంతోషంగా ముందుకు వెళ్తాడు. ఎంత చేసినా ఏమీ రానప్పుడు రైతు ముందుకు ఎలా వెళ్తాడు చెప్పండి. ఇంత బాగా ఉన్న పంటని లాస్ట్కి చివరికి వచ్చేలోపు క్వింటా 1000, 2000 అలా అంటారు. ఎంత కష్టపడింటే ఇంత దాకా వచ్చింటాడండి రైతు. ఇది ఎవరి పొలమో కాదండి, మా పొలమే. మా హస్బెండ్ కూడా ప్రజెంట్ వ్యవసాయమే చేస్తున్నాం మేము. ఎందుకంటే మా వారికి మా మామయ్య గారు అదే చేసేవాళ్ళు, మా నాన్నగారు కూడా ఫార్మరే. అందుకనే మా వారికి కూడా ఇంతకుముందు ఎన్ని చేసినా ఇప్పుడు నేను వ్యవసాయం చేస్తాను అనే ఒక ఉద్దేశంతో ఈ పంట అంతా ఆయనే ఓన్గా వేశారండి. సరే నేను ఒక్కసారి చూద్దాం ఎలా ఉందో అనేసి వెళ్ళాను. అక్కడ విజిట్ చేశాను. చాలా బాగుందండి పంట. ఎంత కష్టపడ్డారో తెలుసా దానికోసం. ఆయన మార్నింగ్ వెళ్తే వెళ్ళి మందులు కొట్టించుకొని నీళ్లు పారగట్టుకొని ఎంత కష్టపడతారు. 4 నెలలు కష్టపడితే లాస్ట్కు ఒక రైతుకు ఎకరాకి వచ్చేది ఎంతో తెలుసా అండి? 10 నుంచి 15,000. అంటే 4 నెలలు కష్టపడితే రైతుకు వచ్చేది 10,000. అంటే ఇక్కడ సాఫ్ట్వేర్లకి మిగతా టెక్నాలజీ వాళ్ళందరికీ ఎంత ఇస్తున్నారండి? లక్షలకు లక్షలు సంపాదిస్తున్నారు. రైతు కష్టపడి ఇంత చేస్తే కూడా ఆయనకి కనీసము ఒక కింటాకి ఇంత మద్దతు ధర కల్పిస్తే వాళ్ళు హ్యాపీగా ఉంటారు. మెయిన్ గుర్తుపెట్టుకోండి, ఇక్కడ రైతు ఎప్పుడైతే హ్యాపీగా ఉంటాడో అప్పుడు మనము హ్యాపీగా ఉంటాం. ఫ్యూచర్లో రైతు అనేవాడు కనుమరుగైపోతాడండి. మీరు ఆ విషయాన్ని మర్చిపోతున్నారు. రైతుకి విసుగొచ్చిందనుకోండి, ఒకసారి రైతు పంట పండించడం ఆపేస్తే మనకు తినడానికి అన్నం కాదు, కూరగాయలు ఎలాంటివి ఉండవు. కాబట్టి మనమందరం దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఖచ్చితంగా రైతుకు అనేది ఖచ్చితంగా మద్దతు కల్పించి రైతుకు ఖచ్చితంగా సాయం చేయాలి.
ఎక్కువ శాతం పల్లెలలో ప్రతి ఒక్కరూ వ్యవసాయానికే ఎక్కువగా పూనుకొని ఉంటారు. మా ఫాదరు ఇప్పటికీ కూడా చేస్తూనే ఉంటాడండి వ్యవసాయము. మేము ఎంత వద్దని చెప్పినా ఆయన ఇప్పటికీ మా అమ్మ మా నాన్న ఇద్దరు పొలం పనే చేస్తారు. మా మామగారు కూడా మా వారిని అందరినీ అలాగే పెంచారు. ఆయన వ్యవసాయమే చేసేవాడు. మా మామయ్య కూడా ఇంటర్మీడియట్ చదువుకున్నాడండి ఆయన అప్పట్లోనే. దగ్గర దగ్గర ఆయన 1930లోనో ఏమో పుట్టాడండి. ఆయన అప్పట్లోనే ఇంటర్మీడియట్ చదివి మంచి పోస్ట్ వచ్చేది. కానీ ఆయన వ్యవసాయమే చేసేవాడు. అంత కష్టపడి అన్నీ చేసి ఇప్పటికి మాకి ఎలాంటి లోటు లేకుండా అయితే చేశారు దేవుడి దయ వల్ల. ఆయన వల్ల ఈరోజు మేము హ్యాపీగానే ఉన్నాం. కానీ మా వారు ఆయన చేసిన వృత్తిని నేను చేయాలి, కనీసం ఆ కష్టం ఏంటి, ఆ బాధ, మా నాన్న సంపాదించిన పొలాన్ని నేను కాపాడుకోవాలి అని. ఎందుకంటే ఇప్పుడు కౌలుకిస్తే ఎవరు కూడా చేయట్లేదండి. ఎందుకంటే నష్టాలు, రైతు నష్టపోతున్నాడు, చాలా నష్టపోతున్నాడు. ఎంత పెట్టుబడి పెట్టినా కూడా లాస్ట్కు నష్టమే వస్తుంది తప్ప ఎక్కడ లాభం రావట్లేదు. అందుకని ఈయన నేనే పెట్టుకుంటాను, నేనే చేస్తాను, చూద్దాం ఎట్లా అని చెప్పేసి ట్రై చేస్తున్నారండి. కానీ మాకు కూడా సాటిస్ఫాక్షన్ అయితే లేదు అస్సలు. చూసి మేము కూడా చాలా సఫర్ అయ్యాము. అప్పుడు మాకు అర్థమైంది, ఓ ఇది వాళ్ళ బాధ అని చెప్పి. అందుకే ఈ బాధని అందరికీ తెలిసేలాగా షేర్ చేయాలి అనుకుంటున్నానండి. ఇంత చక్కగా చూస్తుంటే కడుపు నిండిపోతుందండి. ఆ పంటని ఒక్కసారిగా చూస్తుంటే నాకైతే నిజంగా అక్కడే ఉండిపోదామా అన్నంత ఫీల్ అనిపించిందండి. నిజంగా పిల్లల్ని తీసుకెళ్ళింటే చాలా బాగుండేది. మిస్ అయ్యారు పిల్లలు. ఖచ్చితంగా పిల్లల్ని కూడా తీసుకెళ్ళి ఒకరోజు ఖచ్చితంగా అక్కడ వర్క్ చేపిస్తాను. ప్రతి ఒక్కరూ నాకు తెలిసి ప్రతి ఒక్క వృత్తిలో మంగలి మంగలి పని నేర్పిస్తాడు, చాకలి చాకలి పని నేర్పిస్తారు, అందరూ ఎవరి వృత్తిని వాళ్ళు నేర్పిస్తారు. కానీ రైతు ఒక్కడే తన వృత్తి తన పిల్లలకి నేర్పించడు. ఎందుకు నేర్పించడా అని నేను చాలాసార్లు థింక్ చేశాను. కానీ ఇప్పుడు నాకు అర్థమవుతుంది ఎందుకు చేపించట్లేదు అంటే ఇది పరిస్థితి. రైతుకు ఎక్కడా వాల్యూ లేదు నాన్న, రైతుకు రెస్పెక్ట్ లేదు. కాబట్టి మీరైనా బాగా చదువుకొని బాగుపడండి, వద్దు మా వృత్తి మీకు వద్దు అని తండ్రి చాటి చెప్తున్నాడు పిల్లలకి. అలాంటి సిచ్యువేషన్ని మనం తీసుకొని రావడం అవసరం అంటారా? కాబట్టి అప్పట్లో మాజీ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి సైనికులకు మరియు రైతులకు జై జవాన్ జై కిసాన్ అనే నినాదాన్ని ఇచ్చారు. బట్ ఆ నినాదాన్ని మనం ఎప్పటికీ నిలుపుకోవాలి అంటే రైతుకు ఖచ్చితంగా మనమందరం చేయూతగా ఉండాలి. ఇది నేను ఖచ్చితంగా ఆశిస్తున్నానండి. నిజంగా పొలంలోకి వెళ్తే ఆ ఫీలే వేరుగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఒక వీకెండ్లో పిల్లల్ని ఖచ్చితంగా పొలానికి తీసుకెళ్ళి వాళ్ళకైతే అన్నీ చూపించండి. వాళ్ళకి కష్టం బాధ విలువ ఎలా ఉంటుంది, ఏంటి రైతు అంటే ఫ్యూచర్లో ఒకవేళ ఇలాంటి సిచ్యువేషన్ వస్తే మనమే పండించుకోవాల్సిన సిచ్యువేషన్ కూడా రావచ్చేమో. కాబట్టి పిల్లలకి నేర్పిస్తే చాలా బాగుంటుందని నేనైతే అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నిజంగా అండి, పొలానికి వెళ్తే ఆ ఫీలే వేరేగా ఉంటుంది. కష్టపడేవాడికి ఆ విలువ తెలుస్తుంది. రైతు చాలా కష్టపడుతున్నాడండి. ప్లీజ్ మనమందరం కూడా ముందుకు తీసుకెళ్ళాలి ఈ వీడియోని. మీరందరూ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి.